రైలు వస్తుందంటారా?
రైలు వస్తుంది కాబట్టే కదా గేట్ వేసింది.
ఏంటంటే కోపడతారు?
ఏంటి కోపడది?
ఏమన్నా మేము ఇరుగు పాలు వాళ్ళంటే ఎక్కడికక్కడ ఉంది మీకు? అంటే రైలు వచ్చినప్పుడు గేట్ ఎత్తారంటారా, గేట్ వేసినప్పుడు రైలు వస్తుంటారా?
బస్సు వస్తే గేట్ వేస్తారు, రైలు వస్తే గేట్ తీస్తారు.
అంత చమత్కారం ఎందుకులేండి? అంటే సర్కార్ అంటారా, మేలు అంటారా?
అంత అవసరం అది?
అవసరం.
సర్కార్ అయి ఉంటుంది.
ఏంటి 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 ఏంటది? సర్కార్ అదే, సర్కార్ అదే, సర్కార్ చూడు కొట్టాలా చంపేయాలి నిన్ను.
కొడతావేంటి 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 అసలు కొడతావేంటి కొడతావేంటి? చేయి చేసుకుంటే బాగుండదు చెబుతున్నా.
అంటే ఏంటి ఏంటి సర్కార్ అదే?
ఏంటిది? ఎవరు తెలుసు?
సర్కార్కి ఎన్ని పెట్లు ఉంటాయి తెలుసా నీకు?
నాకు తెలీదు, తెలీదు.
తెలీదా? ఇంత చదువుకున్నా సర్కార్కి ఎన్ని పెట్లు ఉంటాయి తెలుసా నీకు? ఎనిమిది పెట్లు ఉంటాయి, లెక్క పెట్టు. రైలు వస్తుందట.
రాదు, విమానం వస్తుంది.
ఏంటి
ఇది కొడతావేంటి? పరిస్థితి కొడతావేంటి?
ఇరుకు పాలు వాళ్ళంటే ఎగసగల నీకు? రైలు వస్తుందట అంటే విమానం వస్తుందట. ఏ రైలు వస్తుందో చెప్పు. ఏంటి ఇట్టి ఇట్టి ఇట్టి.